జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. ఆ, మనకు రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గురుకుల్ జరుగుతుంది. ఆ గురుకుల్లో కొన్ని ఆ, విషయాలు మీ కొన్ని ఇంపార్టెంట్ విషయం ఉంది. ఆ విషయాన్ని గురించి చెప్పాలనిపించింది. అయితే మనకు ఆర్సిఎం ద్వారా మనం ఏంటంటే ఈ దేశంలో ఆరోగ్యవంతమైన జీవితాన్ని, తర్వాత ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి మనం ఒక ఆపర్చునిటీని మనకు వాళ్ళకు అందించాలి అందరికీ. అయితే మనం ఆర్సిఎంలో బాగున్నాం, మనం ఆరోగ్యంగా ఉన్నాం అనేది ముఖ్యం కాదు. ఎందుకంటే మన ఇంటి ముందు ఏదైతే క్లీన్ చేసుకోవడం, నీట్గా ఉండడం అనేది మన ఒకళ్ళకే బాగుంది అని అనిపిస్తే, కొన్నిసార్లు చాలా గాలులు వస్తే వేరే ఇంటి ముందున్న డస్ట్ కూడా మన ఇంటి వద్దకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొత్తం అందరూ కూడా మన ఇంటి ఇల్లే క్లీన్, ఇంటి దగ్గర క్లీన్ కాకుండా అన్ని ఇండ్ల దగ్గర కూడా క్లీన్గా ఉంటే అప్పుడు మొత్తం సమాజం కూడా బాగుంటుంది. అలాగే ఆరోగ్యవంతమైన జీవితం మనకే ఉంటే సరిపోదు. మనం ఆరోగ్యవంతంగా ఉన్నామని చెప్పి మనం ఇంట్లోనే కూర్చోలేం కదా. మనం బస్సులో ప్రయాణిస్తాం, ట్రైన్లో ప్రయాణిస్తాం. ప్రయాణించినప్పుడు ఎదుటి వాళ్లకు ఏదైనా వైరస్ సోకినప్పుడు ఆ వైరస్ మనకు కూడా సోకే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దేశమంతా కూడా బాగుండాలి, ప్రపంచమంతా కూడా బాగుండాలి అంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండాలి. ఎందుకంటే మనకు ఎన్నో వైరసెస్, ఇంతకుముందే మనం కరోనా వైరస్ని చూసాం, అలాంటి ఎన్నో వైరసెస్ కూడా రేపు ఫ్యూచర్లో రాబోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే మనకు సమాజానికి మంచిది, మనకు మంచిది. కాబట్టి ఆ విధంగా మనం చాలా స్పీడ్గా గ్రోత్ అంటే ఎక్కువగా గ్రోత్ మీద డిపెండ్ కావాలి, గ్రోత్ పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించగానే మనం మళ్ళీ ఎట్లయితే ప్రతిరోజు సూర్యుడు ఉదయించగానే ఉదయం అవుతుందో అలాగే ప్రతిరోజు కూడా మన ప్రయత్నాన్ని మనం పెంచాలి. సో అంటే స్పీడ్ని పెంచుకుంటూ వెళ్ళాలి. అయితే ఒకటి ఏంటంటే ఒక స్లోగన్ మన దినేష్ చౌదరి గారు ఒక స్లోగన్ చెప్పినది, దేనా హైతో సాత్ దో రాయ్ మత్ దో. అంటే ఒకవేళ ఇస్తేనేమో, అంటే సపోర్ట్ చేస్తేనేమో చెయ్యండి, కానీ సలహాలు మాత్రం ఇవ్వకండి అనే ఒక కాన్సెప్ట్ మీద ఒక చిన్న స్టోరీ కూడా చెప్పడం జరిగింది. ఆ స్టోరీని నేను మీకు వివరించాలనుకుంటున్నాను. అయితే సముద్రం గురించి తెలుసు. ఆ సముద్రం తనలోకి ఏది వచ్చినా కానీ తను అలల ద్వారా మొత్తం బయటకు వారేస్తుంది. ఈ విషయం తెలిసిందే. ఎటువంటిది కూడా అలల ద్వారా బయటకు తీసేస్తుంది. అలాంటి యొక్క అద్భుతమైన సముద్రం గురించి మనకు తెలిసే. కానీ ఒకరోజు ఏం జరిగిందంటే రెండు పక్షులు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఆ రెండు పక్షుల పిల్లలు ఏవైతున్నాయో ఆ పిల్లలు సముద్రంలో పడడం ద్వారా ఆ సముద్రంలో ఏమైందంటే ఆ సముద్రంలోకి పోయాయి. అయితే ఎంతకు సముద్రంలో నుంచి బయటకు రాకపోవడంతో ఏమైందంటే ఇక్కడ ఆ సముద్రం నుంచి బయటకు రాకపోయేసరికి అవి పాపం రెండు పక్షులు అవి వెయిట్ చేస్తున్నాయి, మా పిల్లలు వస్తారా రారా అని చాలా ప్రాధేయపడ్డాయి. సముద్రాన్ని కూడా ప్రాధేయపడి మా పిల్లల్ని ఇచ్చి మా పిల్లల్ని ఇచ్చి అంటే సముద్రం ఎంతవరకు కూడా ఆ పిల్లల్ని ఇవ్వడానికి ఇష్టపడలేదు. మీరు నా పిల్లలు నా దగ్గర ఉన్నాయి కానీ నేను మీకు ఇవ్వనని సముద్రం ఏదైతే కరాఖండిగా ఆ పక్షులకు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆ పక్షులు ఏమన్నాయంటే చాలా వేడుకున్నాయి, ఎలాగైనా ఇవ్వు ఎలాగైనా ఇవ్వు అంటే ఏమాత్రం కూడా లేదు ఇవ్వనంటే ఇవ్వనని సముద్రం కూడా కరాఖండిగా ఆ పిల్లల్ని రిటర్న్ ఇవ్వలేదు. అయితే అప్పుడు ఆ పక్షులు కోపం వచ్చి ఏం చేశాయంటే, ఒకవేళ మా పిల్లల్ని ఇవ్వకపోతే నీ సముద్రాన్ని అంతటిని కూడా మొత్తం సముద్రం లేకుండా చేస్తాము అనేది అవి చెప్పడం జరిగింది. ఒకసారి ఆ విషయాన్ని ఆలోచిస్తేనే సముద్రాన్ని మొత్తం ఖాళీ చేయడం అనేది అసలు అది ఎవరి తరం కాని పని, అది ఎవరి తరం కాని పని, అది కాదు కూడా. కానీ ఆ పక్షులు మాత్రం నేను ఖచ్చితంగా ఈ సముద్రాన్ని మొత్తం ఖాళీ చేసేస్తాం, నిన్ను లేకుండానే చేస్తాను, నా పిల్లల్ని ఇవ్వకుండా అని చెప్పడం జరిగింది. చెప్తే మిగతా వాళ్ళు కూడా ఎవరైనా నవ్వుకునే విషయమే, కానీ ఆ రెండు పక్షులు తన యొక్క ప్రణాళికను స్టార్ట్ చేశాయి. సముద్రాన్ని ఖాళీ చేసే దిశగా వాటర్ని తీసుకుంటూ వేరే చోటకు వెళ్ళి పారేయడం స్టార్ట్ చేశాయి. అవి పారేస్తుంటే ఇంకో రెండు పక్షులు చెట్టు మీద నుంచి చూస్తూ అవి బాగా నవ్వుకోవడం స్టార్ట్ చేశాయి. సముద్రాన్ని ఖాళీ చేయడం అంత ఈజీ పని, అలా ఎలా అనుకుంటున్నారు, మీకు ఏమైనా పిచ్చిలేసిందా అని ఆ పక్షులు ఈ పక్షులని ప్రశ్నించడం కానీ సలహాలు ఇవ్వడం కానీ అలాంటి పనులు చేయకండి అంటే నిరంతరంగా రెండు పక్షులు మాత్రం అలాగే చేస్తున్నాయి. అయితే మళ్ళీ ఆ రెండు పక్షులు మళ్ళీ మళ్ళీ దాన్ని వాళ్ళకు అలాగే అంటే చూస్తూ వీళ్ళు ఏం చేస్తున్నారు చూస్తూ వాటిని మళ్ళీ చెప్పారు, ఇగో లాస్ట్ చెప్తున్నాం, వద్దు, సముద్రాన్ని ఖాళీ మీ వల్ల కాదు, అలాంటి పని ఏం చేయకండి, మీ టైం మీ యొక్క వేస్ట్ అయిపోద్ది అని అంటే ఆ పక్షులు ఏం చెప్తాయంటే, ఒకవేళ నీకు చేతనైతే వచ్చి సహాయం చెయ్యు కానీ సలహాలు మాత్రం ఇవ్వకని ఈ రెండు పక్షులు ఆ చెట్టు మీద ఉన్న రెండు పక్షులకు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, దేనా హేతో సాత్ దో రాయ్ మద్దో అంటే ఒకవేళ చేస్తే అంటే సహాయం చేస్తేనేమో చెయ్యు, లేకుంటే సలహాలు మాత్రం ఇవ్వకు అని చెప్పడం జరిగింది. అలాగే కొంతకాలం అలాగే గడుస్తుంటే ఆ రెండు పక్షులు తన పని తను చేసుకుంటూనే వెళ్తున్నారు. మళ్ళీ ఆ ఇంకో ఆ రెండు పక్షులు ఏవైతే ఇంతకుముందు సలహా ఇచ్చాయో వద్దు అని చెప్పినప్పుడు ఆ పక్షులకు అనిపించింది, పోనీ మరి మనం కూడా సహాయం చేస్తే ఏం పోతుందని ఆ రెండు పక్షులు కూడా సహాయం చేయడం స్టార్ట్ స్టార్ట్ అయింది. ఇలా రెండు బై ఈ నాలుగు అయిపోయి ఈ నాలుగు పక్షులు కలిసి సముద్రాన్ని ఖాళీ చేయడానికి ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నారు. కొనసాగిస్తున్నప్పుడు మళ్ళీ అలాగే మిగతా వాటి మిగతా జంతువులు కూడా చూసి ఈ నాలుగు పక్షులు చూసి నవ్వుకోవడం జరిగింది. నవ్వుకుంటూ చెప్పారు, మీకు ఏమైనా పిచ్చా, ఈ సముద్రాన్ని మీరు ఎలా ఖాళీ చేయగలుగుతారు, అది సాధ్యపడని విషయం, అలాంటప్పుడు చేయకుండాని మిగతా పక్షులు కూడా సలహాలు ఇస్తుంటే సేమ్ అలాగే చెప్తుంటే ఈ నాలుగు పక్షులు కలిసి ఏమన్నాయంటే మళ్ళీ అదే డైలాగ్ కొట్టాయి. ఒకవేళ సహాయం చేస్తేనేమో చేయండి, లేకుంటే మాత్రం మీరు సలహాలు మాత్రం ఇవ్వకండి అని మళ్ళీ ఈ నాలుగు పక్షులు కలిసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే కొంతకాలానికి మిగతా అవి ఏవైతే ఎవరైతే దాన్ని ఇలా సలహాలు ఇస్తున్నారో వాళ్ళు కూడా వచ్చి చేరడం జరిగింది. అలాగే పక్షులు మెల్లగా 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 సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. పెరుగుతూ పోతుంటే ఇంకొక ఈ నాకు అంటే కరెక్ట్గా తెలియదు కానీ వానర దేవుడు సం అది తను కూడా చూసి ఆశ్చర్యపోయి ఈ పక్షులన్నీ ఇలా వాటర్ని ఖాళీ చేస్తున్నాయి, ఇదంతా ఏంటి ఇలాగని చూస్తూ సలహాలు తను కూడా సలహాలు ఇచ్చాడు. ఇలా చేయకండి, దీనివల్ల ఏం కాదు, మీరు చేయలేరు, మీరు సాధించలేరు అని చెప్తే ఈ పక్షులన్నీ కూడా కలిసి తనకేం చెప్పాయంటే, నువ్వు సహాయం ఏమైనా చేయగలిగితే చెయ్యు, లేకుంటే మాత్రం సలహాలు ఇవ్వకని ఈ మిగతా పక్షులన్నీ కూడా చెప్పడం జరిగింది. అలాగే కొనసాగుతుంటే సరే ఇది కూడా కరెక్టే కదా, సలహాలు ఇవ్వడం ఎందుకని తను కూడా అది స్టార్ట్ చేశాడు దాన్ని ఖాళీ చేయించడానికి. ఇలాగే పైన దేవుడు చూస్తున్నాడు, పైనుంచి దేవుడు చూస్తుంటే విష్ణు భగవానుడు అనుకోండి, అలాగా చూస్తుంటే అక్కడ వాళ్ళ సతీమణి వెళ్ళి ఇలా ఇలా చూడండి ఏం జరుగుతుందో చూడండి, పక్షులన్నీ కూడా సముద్రాన్ని అలా ఖాళీ చేస్తున్నాయి, మరి ఇలా జరుగుతుంటే ఎలా, అదైతే కాదు కానీ ఇలా అవుతుంది అని చెప్తే మళ్ళీ అప్పుడు తను కూడా దే భగవంతుడు ఏం చేశాడంటే వాళ్ళకు ఈ వానర దేవుడు ఎవరు ఉన్నారో, అంటే నాకు అది కరెక్ట్ డెఫినేషన్ తెలియదు, అది హిందీలో ఉండే, అయితే తను కూడా తనకు సలహా ఇచ్చాడు, ఏంటి ఏం జరుగుతుంది ఇలా, ఇదేంటి ఇలా చేయగలుగుతారా ఏంటి ఇది అంటే అప్పుడు తనకు స్టోరీ చెప్పడం జరిగింది. ఇట్లా రెండు పక్షుల పిల్లల్ని తను ఇవ్వకుండా ఉంటే ఈ విధంగా వాళ్ళందరూ కూడా చేస్తుంటే వాళ్ళకు నేను కూడా సలహా ఇచ్చాను, కానీ వాళ్ళు ఏమన్నారంటే ఏదైనా సాయం చేయగలిగితే చేయు, లేకుంటే మాత్రం సలహాలు మాత్రం ఇవ్వకన్నారు, ఇక చూసి ఇక నేను సాయం చేయడం స్టార్ట్ చేశానని చెప్తే అప్పుడు భగవంతుడు కూడా ఆలోచించి ఏమన్నాడంటే అప్పుడు సముద్రానికి వార్నింగ్ ఇచ్చాడు. ఏమనంటే ఇప్పుడు చూడు అన్ని ఆ పక్షులన్నీ కూడా నిన్ను ఖాళీ చేయించడానికి ప్రయత్నిస్తుంది, నేను తలుచుకుంటే ఒక క్షణంలో నేను ఖాళీ చేయించగా చేసేస్తాను మొత్తం సముద్రాన్ని, కాబట్టి ఆ పిల్లల్ని ఇచ్చేసేయి, లేకుంటే మొత్తం సముద్రమే ఉండకుండా వద్దని చెప్తే అప్పుడు తను సముద్రం కూడా వేడుకుంది, అయ్యో తప్పైపోయింది, ఇక నేను అంటే నేను అంటే ఆ పిల్లల్ని ఇవ్వడమే కాకుండా వాటి రక్షణకు కూడా నేను నిలుస్తాను, వాటికి సహకరిస్తానని సముద్రం చెప్పడం వల్ల చెప్పడం వల్ల అక్కడ అది అయిపోయింది. ఆ పిల్లలు వచ్చేసి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనం ఆర్సీఎంలో ప్రయాణం చేస్తుంటే చాలామంది ఆర్సీఎం చేస్తుంటే ఈయనకి పిచ్చి లేసిందా, లేకపోతే ఇదేం పని చేస్తున్నాడని చాలామంది సలహాలు ఇస్తారు. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరైనా మనకు సలహాలు ఇవ్వడానికి వస్తే వస్తే ఆర్సీఎంలోకి రండి, సహకరించండి. మనం అందరం కలిసి భారతదేశాన్ని ఒక అద్భుతమైన ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మిద్దాం. తర్వాత అందరినీ ఆర్థికంగా డెవలప్ చేద్దాం. ఈ యొక్క మిషన్లో భాగంగా మీరు వచ్చి వస్తే సహకరించండి, లేకుంటే సలహాలు ఇవ్వకండి, కొంచెం దూరంగానే ఉండడం బెటర్ అని చెప్పాలని అంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విధంగా మాకు ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఏదైతే ఉదయం జరుగుతుందో ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ అన్నీ కూడా మనకు దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా మనం ఒక అవకాశంగా భావించాలి. అందరు కూడా సక్సెస్ కావాలి. అందరు కూడా మంచిగా ఆర్సిఎం అనేది ఒక ఒక అద్భుతమైన అంటే ఇది ఒక ఇది అందరు చాలా మనం బిజినెస్గా స్టార్ట్ అయ్యుండొచ్చు, కానీ ఇది ఇప్పుడు ఒక మిషన్గా మారింది. భారతదేశం అంతటా కూడా ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో తనకు తాను తన కాళ్ళపై తను నిలబడే విధంగా మనం ప్రతి ఒక్కరికి సహకరించే విధంగా ప్రతి ఒక్కరు కూడా తన కళ్ళు ఏవైతే డ్రీమ్స్ ఉంటాయో, కలలు ఉంటాయో ఆ కలలు కలలుగానే మిగిలిపోతాయి. కానీ ఆర్సీఎం ద్వారా వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళ యొక్క కళని కలలుగా మిగలకుండా వాళ్ళందరూ కూడా అద్భుతంగా సక్సెస్ దిశగా ముందుకు వెళ్ళే విధంగా అందరం కలిసి మనం ప్రయత్నించవచ్చు. అయితే ఇది ఏదైతుందో దేనా హైతో సాత్ దో నహితో రాయ్ మద్దో అనే ఒక కాన్సెప్ట్ ఏదైతుందో అద్భుతమైన కాన్సెప్ట్. ఎవరైనా కానీ ఆర్సీఎంలో మనం ముందుకు వెళుతుంటే ప్రతి ఒక్కరు కూడా మీకు మనకు సలహాలు ఇవ్వడానికి చాలా మంది వస్తారు. వాళ్ళకి అదే చెప్పాలి, సలహాలు ఇవ్వకండి, వస్తే మాతో పాటు రండి అనే విషయాన్ని మాత్రం చెప్పాలి. Thank you very much. జయ.